నమస్తే అండి. చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 4 మాసాలు కావస్తుంది. ఈ 4 మాసాల్లో తను చేసినటువంటి విజయంగా ఒక్క పని కూడా చెప్పుకోవటానికి లేదని ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నటువంటి విషయము. ఒక పెన్షను 3000ది 4000 చేసి, అలాగే 3000ది వికలాంగులకైతే 6000 చేసి ఇవ్వటం తప్ప అందులో కూడా కొత్త వారికైతే ఇంకా అగమ్య గోచరమే, ఏం లేదు, అంతకు మించి ఇంకేం లేదు. కానీ ఇంకో కోణంలో చూస్తే రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ అరాచకాలు, విధ్వంసాలు, అకృత్యాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటిది అని సర్వత్రా వినిపిస్తుంది. మొన్నటికి మొన్న 5 నెలల పసికందును ఊయల్లోంచి తీసుకుపోయి అత్యాచారం చేస్తే దానిపై ప్రభుత్వ స్పందన ఏంటి? 5వ తరగతి చదువుతున్నటువంటి బాలికను మూకుమ్మడిగా అత్యాచారం చేసి ఎక్కడో పడేస్తే మృతదేహాన్ని కూడా తీయలేకపోయినటువంటి ప్రభుత్వ స్పందన చూడండి. సాక్షాత్తు హోంమంత్రి నియోజకవర్గంలో ఒక అమ్మాయిని ప్రేమోన్మాది పొడిచి చంపేస్తే ప్రభుత్వ స్పందన చూశారా? ఒక ప్రేమోన్మాది అమ్మాయి ముందే తన తండ్రిని పొడిచి చంపేస్తే మన ప్రభుత్వ స్పందన చూశారా? పుంగనూరులో 6 నెలల పసికందు ఒక చెరువులో శవమై పడి ఉంది. 3 రోజుల క్రిందట ఊయల్లో ఆడుకుంటే ఆ సమయంలో కరెంటు పోయింది. అయితే కరెంటు పోయి ఈ లోపు వచ్చే లోపల ఎత్తుకుపోయారు ఊయల్లోంచి. ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ఏం జరిగిందో తేలుస్తాం అంటున్నారు పోలీసులు. దానికి కారణమైనటువంటి వాళ్ళను తీసుకువచ్చి కనుక్కొని కఠినంగా శిక్షించాలని పుంగనూరులో రోడ్లపైకి 1 కిలోమీటర్ల మేర ఇసుక పోస్తే ఇసుక రాలనంత మట్టుగా జనం నినాదాలు చేశారు, ఆ వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని. ఈ ప్రభుత్వం వచ్చాక జాగ్రత్తలు తీసుకుంటుంది అని అందరూ అనుకున్నాం. కానీ చాలామంది మౌనం వహిస్తున్నారు. ఇందులో చాలామంది అధికారంలో ఉన్నాము అన్నటువంటిది మరిచిపోయి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరిచేలాగా జనాలలో పిచ్చి పిచ్చిగా తిరుగుతూ జనాలపైన అరాచకాలు, విధ్వంసాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి. మరి పాలించాల్సినటువంటి వాళ్ళు పాలనకు గాలి కుదిలేసి రెడ్ బుక్ అంటూ తిరుగుతున్నారు. బాధ్యతలు తీసుకుంటారు అనుకున్న వాళ్ళే సైలెంట్ అయిపోతున్నారు. హోంమంత్రి సీరియస్గా దృష్టి పెట్టినట్లే కనిపించటం లేదు. ఎంతసేపు ఎంతసేపు కూడా ఆ జగన్ పైన పాలన వదిలేసి జగన్ పైన విరుచుకుపడము, జగన్ని తిట్టడము, జగన్ని విమర్శించడము తప్ప ఇంకా వీళ్ళకి పాలన మీద అయితే ఇంకెక్కడ దృష్టి అయితే ఇప్పుడు కనిపించినట్లుగా అనిపించలేదు అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. జగన్ని ఒకవేళ రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు అని అనుకోండి, తప్పు చేస్తే శిక్షించండి. ఆ తప్పుకు శిక్ష అనుభవించేటటువంటి మన రాజ్యాంగంలో ఎవరికైనా తప్పు చేసేటటువంటి వ్యక్తి శిక్ష అనుభవించాలి. అంతేగాని లేనిపోని దాన్ని, నిరాధారమైనటువంటి దాన్ని తెరపైకి తీసుకొచ్చి ఇప్పుడు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం లాగా ఆరోపణలు చేసి 140 కోట్ల మంది హిందువుల మనోభావాలు, విశ్వాసాల మీద దెబ్బతీసేటటువంటి ప్రకటనలు ఇవ్వటం, అలాగే సుప్రీంకోర్టు కూడా కల్తీ జరగలేదని తేల్చి చెప్పడం, తిరిగి చేవాట్లు పెట్టడం, ఇదంతా కూడా అందరికీ గమనించినటువంటి విషయం, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇట్లాంటి ఆరోపణలు ఎందుకండి? దేవుణ్ణి మధ్యలో పెట్టి తీసుకొచ్చి రాజకీయం ఎందుకు? డైరెక్ట్గా ఉంటే తేల్చుకోండి. ఆ జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డికి శిక్ష వేయండి, ఆయనలో ఆ లోపాలను బయటికి తీయండి. ప్రభుత్వంలో మీరే కదా ఉన్నారు, లోపాలను ఎందుకు తీయలేకపోతున్నారు? ఇప్పుడు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రం ఏమైపోతుంది అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.